ఈరోజు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా వారిని ఒకసారి స్మరించుకుందాం. భారత రాజ్యాంగ రూపశిల్పి, భారత రాజ్యాంగంలోనే కీలక పాత్ర వహించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర. బౌద్ధ ధర్మ పునరుద్ధరణకర్త, బాల్యంలోనే అడుగడుగున అవమానాలకు గురి అయి బీదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో, స్వయం ప్రతిభతో స్వాతంత్ర భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహామనిషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1891 సంవత్సరం ఏప్రిల్ 14 ఈ రోజు సైనిక స్థావరమైన మహోమనూరిలో, ఇప్పటి మధ్యప్రదేశ్లో రామ్జీ సక్పాల్ మరియు భీమాబాయి దంపతులకు 14వ చివరి సంతానంగా జన్మించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి స్థానిక స్థావరం మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబేవాడ పట్టణం మదన్గాడు తాలూకాలోని వారు. వారు మరాఠీ నేపథ్యం గలవారు. వారు మహారు కులానికి చెందినవారు. అంబేద్కర్ గారి పూర్వీకులు ఇండియన్ బ్రిటిష్ సైన్యంలో గుత్తేదారిగా పనిచేస్తుండేవారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతంతో అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కుల మత భేదము లేని సమాజం కోసం, సమానత్వం కోసం అనేక ఉద్యమ పోరాటాలకు ఊపిరి పోసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటరాని వారు ఆర్థికంగా బలపడనిదే, రాజకీయ అధికారం పొందనిదే, సార్వభౌమ అధికారం పొందనిదే వారి సమస్యకు పరిష్కారం కాదని అంబేద్కర్ గారు భావించారు. దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని పట్టుబట్టి నిలబడి కలబడి ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పడ్డారు. 1947 చివరి స్వాతంత్ర ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, దేశ విభజనతో కూడినటువంటి స్వాతంత్రం రావడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతదేశాన్ని అప్పగించడం జరిగింది. ఇక డాక్టర్ బాబా అంబేద్కర్ గారు విశేష శ్రమ వహించి రాజ్యాంగం రాయడం ఆయన శేష జీవితంలో ముఖ్యమైన ఘట్టం. టిటి కృష్ణమాచారి కేంద్ర మంత్రి ఒక మారు రాజ్యాంగ పరిషత్తులో మాట్లాడుతూ రాజ్యాంగ రచన కొరకు ఏడుగురిని నియమించడం జరిగింది. ఏడుగురులో ఒకరు మరణించారు, ఒకరు రాష్ట్ర రాజకీయాల్లో నిమగ్నమయ్యారు, ఒకరు అమెరికా వెళ్ళిపోయారు. ఉన్న ఒక్కరిద్దరు ఢిల్లీకి దూరంగా ఉండడం వల్ల భారత రాజ్యాంగ భారమంతా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మోయవలసి వచ్చింది. రాజ్యాంగం అత్యంత ప్రామాణికంగా ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు అని తెలియడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అలుపెరగకుండా, వారి ఆరోగ్యాన్ని క్షీణిస్తున్నప్పటికీ కూడా లెక్క చేయకుండా ఆ యొక్క రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరిగింది. భౌతికంగా అంబేద్కర్ మన మధ్య లేకున్నా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మన కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. ఆయన చూపినటువంటి ఆర్టికల్స్ మన కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని చదివి అలా ఉన్నటువంటి సూత్రాలను పాటించాలని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్.
జై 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 భీమ్.